హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Satya Home Telugu. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను శ్రావణ శనివారాలు మొదలుపెట్టాను కదండి. శ్రావణ మాసంలో మొదలుపెట్టాను. అది కంటిన్యూగా చేయడం అవ్వక నేను శ్రావణ మాసం అలాగే కార్తీక మాసంలో కూడా చేశానన్నమాట. కార్తీక మాసంలో అయితే 6 వారాల వరకు పూర్తయినాయండి. ఇంకా ఈ భాద్రపద మాసం నేను 7వ వారం అయితే పూర్తి చేశానన్నమాట. అదైతే ఈ చిన్న వీడియో మీకు పోస్ట్ చేస్తున్నానండి, అదంతా చూస్తారు కదా అని. అలాగే ఈ కూర్మావతారం చూస్తున్నారు కదా, తాబేలు మా మొక్కల దగ్గర వాకిట్లోకి వచ్చిందండి. అది చక్కగా ఉంది కదా అని నేను చిన్న వీడియో అయితే తీశాను, మీరు కూడా చూస్తారని. దాన్ని అలాగే వదిలేస్తే మళ్ళీ ఏవైనా తినేస్తాయేమోనని బకెట్లో వేసి ఉంచానండి నీటిలోని. పిల్లలు వచ్చాక కాలువలో వేయించేశాను. వీటికి నీరు లేక ఇలా పైకి వచ్చేస్తూ ఉంటాయండి వాకిట్లో కదని ఒక్కో చోట. వాటిని అలాగే వదిలేస్తే ఏవైనా చంపేస్తాయి కదా, అందుకని కాలువలో వేయించేసాను అనమాట. ఇప్పుడు ఈ పూజ అయితే మీకు చూపిస్తానండి. పూజ కోసం నేను పూలు మాలలు అయితే ఇలా రెడీ చేసుకున్నాను. ఇవి డిసెంబరాలు అంటారు కదండి, వీటిని కొన్ని పూజకి వాడానన్నమాట. ఆ స్తోత్రం చదువుకుంటాం కదా గోవిందనామాలను. కొన్ని అయితే ఇక్కడ మా దగ్గరలో వీరభద్రస్వామి గుడి ఉందండి, అక్కడ నాగులు ఉన్నాయన్నమాట, జంట నాగులు. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి వేయడానికని అవి కట్టాను. ఈ చామంతి మాలలు అయితే ఇంట్లో స్వామివారికి వేయడానికి ఇలా గుచ్చానన్నమాట అండి నేనే. అలాగే ఈ మధ్య వీడియోస్ అయితే, ఈ మధ్య అంటే ఈ మధ్య కాదండి, చాలా రోజుల నుంచి అయితే వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదు కదా. ఛానల్కి కొంచెం ప్రాబ్లం అయిందండి. మానిటైజేషన్ వరకు వెళ్ళింది కానీ మళ్ళీ ఆగిపోయిందనమాట. అందుకని పాత వీడియోస్ పెండింగ్లో చాలా ఉన్నాయండి. ఇక నుంచి అవన్నీ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. మధ్య మధ్యలో వంటల వీడియోస్ అది పెడుతూ ఉంటాను. మీరు నన్ను ఇలాగే ఆదరిస్తారని అనుకుంటున్నానండి. అలాగే మీరు వీడియోలు పూర్తిగా చూసాక ఒక లైక్ చేసి అందరికీ షేర్ చేశారంటే నాకు మరింత సపోర్ట్గా ఉంటుందండి. నేను ఈ పూజ కోసం అన్నీ సిద్ధం చేసుకున్నాక ముందుగా ఇంట్లో మామూలుగా ఎప్పుడూలాగా దేవుడికి దీపం పెట్టేసుకోవాలండి. అలాగే తులసి కోట దగ్గర కూడా దీపం వెలిగించేశాను. ఇక్కడ అక్కడ దండం పెట్టుకున్నాక ఈ పూజ అయితే మొదలు పెడతానన్నమాట. నేను సాయంత్రం పూట చేస్తానని చెప్పాను కదండి. ప్రశాంతంగా ఇవన్నీ పూర్తి చేశాక నేను ఆ పీఠం దగ్గర అయితే కూర్చున్నానండి. తులసి కోట దగ్గర మనం 6:30 7 లోపలల్లా దీపం పెట్టుకుంటాం కదా, అలా పెట్టానన్నమాట. ఈ వెంకటేశ్వర స్వామి పూజ దగ్గర కూర్చుంటే ఆ అష్టోత్తరం చదవాలి, అలాగే గోవిందనామాలు ఇవన్నీ చదివేసరికి లేట్ అవుతుంది కదండి. అందుకని ముందుగానే అక్కడ దీపం పెట్టేసుకుని ఇక్కడ పూజ స్టార్ట్ చేశానన్నమాట. ఈ చలివిడి దీపాలండి తెలుసు కదా, బియ్యం నానబెట్టుకొని వాటిని మిక్సీ పట్టి మెత్తగా జల్లించుకొని అందులో అరటిపండు, ఆవు పాలు, అలాగే కొద్దిగా తేనె, ఆవు నెయ్యి కలిపి ఇలా చక్కగా దీపాలు నిలబడి ఉండేలాగా చేసుకోవాలండి. ఇది కూడా బాగా చేసుకోవడం రావాలన్నమాట. ఇలా బాగా ఉండాలంటే కనుక నేను చూడండి ఏవి సపోర్ట్ లేకుండానే పిండి దీపాలు ఇలా చక్కగా నిలబడేలా చేశాను కదా. ఆ స్వామివారిని ఇలా అలంకరించుకుంటే చాలా కన్నులకి రెండు కళ్ళు సరిపోవేమో అనిపిస్తుందండి. అంత అందంగా కనిపిస్తున్నారు నాకైతేని. ఇలా పూజలు చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. కాకపోతే విడిగా పీఠం పెట్టుకుని చేసుకుంటేనే ప్రసాదాలు అవి పెట్టడానికి బాగుంటుందండి ప్లేసు. నేను విడిగా పెట్టలేదన్నమాట. చెప్పాను కదా మా ఇల్లు కొంచెం ఇరుగ్గా ఉంటుందని, వెంటనే తీసేయాల్సి వస్తుందండి. అందుకని నేను డైలీ పూజ చేసుకునే చోటే ఈ స్వామివారికి పూజ చేసుకున్నానండి. అక్కడే ఈ దీపాలు కూడా వెలిగించాను. ఈ వారంతో నాకు 7 వారాలు స్వామివారి పూజ అయితే పూర్తయిందండి. అంటే డిసెంబర్ నెలలో లాస్ట్ శనివారం పూర్తయిందనమాట. అలాగే ఈ వ్లాగ్లోనే 31st night చిన్న ముగ్గు అయితే పెట్టుకున్నాను, అది కూడా షేర్ చేసుకున్నానండి. అలాగే సోమవారం రోజున మనకి జనవరి 1 కదా, జనవరి 1 రోజున కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే మీకు చేస్తున్నాను అనమాట నేను. అదేంటంటే చిన్న తిరుపతి అండి. చిన్న తిరుపతి వీడియో కూడా కొంచెం పెట్టాను చూడండి. వీడియో పూర్తిగా చూస్తేనే తెలుస్తుంది, స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోతే ఏం తెలుస్తుంది చెప్పండి. ఎంత చూసినా దీపాల వెలుగులో స్వామివారు మరింత అందంగా కనిపిస్తున్నారు కదండి. ఈ పూజ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అలాగే నేను ఈ 31st night అయితే ఇలా చిన్న ముగ్గు చాక్ పీస్తో వేస్తానండి. కలర్స్ అవి ఏమీ వేయలేదన్నమాట. ముగ్గు లాస్ట్ అయ్యేసరికి మా అబ్బాయి వచ్చి అయితే చిన్న వీడియో తీశాడు. అది కూడా సరిగా తీయనే లేదు. నేను ఒక చోట వేస్తుంటే వాడు ఒక చోట తీశాడనమాట. ఈ ముగ్గు పెట్టాక చాలా అందంగా అనిపించిందండి నాకు, అందుకనే వీడియో అయితే తీసి పెడుతున్నాను అనమాట చిన్నగాని.
చుక్కల ముగ్గులు అది రాని వాళ్ళు ఇలా గీతలతోని ఫ్లవర్స్తోని పెట్టుకుని కూడా అందంగా ముగ్గును రెడీ చేసుకోవచ్చు. చూడడానికి చాలా బాగుంటుంది. ఇది రాత్రులు సరిగా కనిపించలేదు కానీ ఉదయం కూడా చిన్న క్లిప్ అయితే తీసాను, అది కూడా పెట్టాను చూడండి. ఈ ముగ్గులో ఇంకా కలర్స్ వేసామంటే ఇంకా చాలా అందంగా కనిపిస్తుందండి. నేనైతే కలర్స్ వేయలేదన్నమాట, చాక్ పీస్తో వేస్తాను. న్యూ ఇయర్ కూడా నేను రాయలేదన్నమాట, ఈ ఒక్క ముగ్గే వేశాను. ఈ ఒక్క ముగ్గు వేసినా కూడా ఒక స్క్వేర్ మాదిరిగా వచ్చి చాలా అందంగా కనిపించింది చూడండి. ఈ ఫ్రేమ్లో మీకు బాగా కనిపిస్తుందో లేదో తెలియదు కానీ విడిగా చూడడానికి అయితే చాలా బాగుందన్నమాట. నాకే నచ్చేసింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అలాగే నాకు మారేడు చెట్టు శివయ్య ఉన్నాడు కదండి, అక్కడ కూడా నేను ఇలాగా డైలీ నెల ముగ్గు పెట్టుకుంటానన్నమాట. నెల పట్టిన కాడ నుంచి చందమామను పెట్టుకోవాలి కదండి. ఇక్కడైతే ఎవరు తొక్కరు కదా అని నేను అలా పక్కగా పెడతానన్నమాట. చూడండి ముగ్గు అయితే ఇలా పెట్టుకున్నాను. ఇది మనకి ఆంగ్ల సంవత్సరాది అన్నమాట. ఉగాదికి అయితే మనం హిందూ బంధువులందరం కూడా ఉగాదికి మంచి సెలబ్రేషన్ చేసుకుంటాం కదా. ఇది జనవరి 1కి అయితే మొత్తం అందరూ కూడా సెలబ్రేషన్ చేసుకుంటారండి. నైట్ కేక్ కట్ చేసుకోవడం, ఈ బిర్యానీలు ఇవన్నీ మామూలే కదండి. ఉదయం ప్రతి ఒక్కరు కూడా గుడికి వెళ్తారు. అదే ఉగాదికి అయితే మనం అందరం ఇంట్లో పిండి వంటలు చేసుకుని స్వామికి ఉగాది పచ్చడి అది చేసుకుని నైవేద్యం పెట్టుకుని మనం కూడా తింటామన్నమాట. అది చేసుకుంటాం, ఇది చేసుకుంటాము. చూడండి ఉదయాన్నే ముగ్గు అయితే ఇలా కనిపిస్తుంది అనమాట. నేను పసుపు నీళ్ళతో కల్లాపు చల్లుతూ ఉంటానండి, అందుకని అలా కొంచెం బాగా కనిపిస్తుంది. ఇక చిన్న తిరుపతి చూపిస్తున్నాను చూడండి. జనం అయితే చాలా ఎక్కువ ఉన్నారనమాట. ఎందుకంటే జనవరి 1 కదండి, స్వామివారి అనుగ్రహం అందరికీ కావాలి కదా. అందుకని ప్రతి ఒక్కరూ కూడా వారి వారి ఇష్టదైవాన్ని కొలుచుకుంటూ ఉంటారు, చూస్తూ ఉంటారు కదండి. అందుకని ఎక్కడ చూసినా సరే జనం అయితే ఎక్కువగా ఉన్నారనమాట భక్తులందరూను. ఇక్కడైతే అమ్మవారికి స్వామివారికి పెట్టిన చీరలు విక్రయిస్తున్నారండి. నచ్చిన వాళ్ళు కొనుక్కుంటున్నారు. ఫిక్స్డ్ రేట్ అనమాట. చీర మీద రేట్ వేస్తారు, వాళ్ళు ఎంత చెప్తే అంత అనమాట. ఇంకా స్వామివారి గోపురం అయితే ఎలా ఉంటుంది, స్వామివారి మూర్తి అయితే ఇలా ఉంటారండి. నేనైతే ఫోటోలు పెట్టాను. ఇలా కాదండి, వెళ్ళి మనం స్వామివారిని దర్శనం చేసుకుంటే కళ్ళకు వైకుంఠం కింద ఉంటుందన్నమాట. భలే ఉంటారు స్వామివారు చూడడానికి.
ఇక అక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చాక సంతాన వేణుగోపాల స్వామి వారి గుడి ఉందండి. ఇక్కడ సంతానం లేని వారు ఈ స్వామివారిని ఒకసారి వచ్చి దర్శించుకోండి, సంతానాన్ని కలగజేస్తారంట. కొంతమంది పిల్లలు లేక చాలా బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇక్కడికి కూడా రండి. స్వామివారి గుడి అయితే మూస్తుందనమాట. టైం కాని టైంలో కదండి, అందుకే మూసేసి ఉన్నాయి తలుపులు. ఇక్కడ పచ్చదనం చాలా బాగుందనిపించి నేనైతే వీడియో తీసానండి. ఈ మొక్కలు ఇది వరకు మా ఇంటి దగ్గర కూడా ఉండేవి. ఎందుకంటే నేను ప్రతి మొక్కలు సేకరిస్తూ ఉంటానండి. విత్తనాలు కొమ్మలు ఎలాగో తెచ్చి వేస్తూ ఉంటానన్నమాట. వేసానంటే మాత్రం అవి బతుకుతాయండి. ఈ మొక్కల్ని అయితే శివ తులసి అని అనేవారు. దాని పూర్తి పేరు అయితే నాకు తెలియదు. ఎందుకంటే ఈ మొక్కలకు వచ్చిన పువ్వులు నీలి రంగులో ఉంటాయండి. స్మెల్ అయితే తులసిలాగే ఉంటుందన్నమాట. అందుకని శివ తులసి అని అనేవారు. ఆ మొక్కలు ఇంటి దగ్గర వేసుకుంటే చాలా మంచిదంట ఇంటికి. నాకు మా ఇంటి దగ్గర ఎలాగో లేవు కదా అని నేను కొన్ని విత్తనాలు అయితే తెచ్చుకున్నాను అక్కడ నుంచి. గుడి మూసేసి ఉండడం వల్ల ఎవరూ లేరనమాట. లాస్ట్లో నేను తీసుకున్న ఫోటోలు కూడా పెట్టాను చూడండి. అలాగే నేను పూజ చేసుకున్న వెంకటేశ్వర స్వామి ఫోటోలు కూడా ఉన్నాయి, పూర్తిగా చూడండి. మీరు వీడియో పూర్తిగా చూసిన తర్వాత లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. మీరు చేసే ఒక లైక్ షేరు నాకు చాలా సపోర్టివ్గా ఉంటుందండి ఛానల్ ముందుకు వెళ్ళడానికి. అసలే కొంచెం ప్రాబ్లంలో ఉందని చెప్పాను కదా, దానికి మీరందరూ కూడా సహకరించాలండి. దయ ఉంచి నన్ను ఎప్పుడూ కూడా ఇలాగే ముందుకు నడిపిస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటున్నాను. ఆ వెంకటేశ్వరుని దయ ఈ వీడియో చూస్తున్న అందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Happy new year. జై శ్రీ.